అంటే ఏపీ మంత్రుల జాబితా విడుదల, చోటు దక్కించుకున్న సభ్యులు వీరే.
వీడియోలు గిడియోలు ఒకసారి అంటలేదా?
సో ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు సంబంధించి చోటు అయితే దక్కించుకున్న ఎవరెవరైతే వచ్చింది ఏంటనేది అర్ధరాత్రి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. 24 మంది ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు.
కాదు, వాళ్ళ అమ్మగారి ఇంటికాడ తెప్పాలతో నీళ్లు మోసేసుకుని గేదెలు పెట్టేసి గేదెలు నీళ్ళు పోలేదా?
జనసేన నుంచి ముగ్గురికి, భాజపా నుంచి ఒకరికి మంత్రి పదవి అయితే లభించింది. చంద్రబాబుతో పాటు 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు మంత్రివర్గంలో చోటు అయితే లభించిందనమాట.
పెద్ద పెద్ద తెప్పాలతో నీళ్లు మోసేసుకుని వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నూతిలో నీళ్ళు తోడి కాలువకే తెస్తే ఓసారి చూసాను.
అయితే కొత్త మంత్రులు వీరే: పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పి నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల
చంద్రబాబు ఫోటో తీసాడు, వీడియో తీసుకొచ్చాడు చంద్రబాబు.
అక్కడ మోస్తారు, ఇక్కడ మోయగలరు.
కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి,
అక్కడ తేడా లేదు.
అసలు తింటామా
కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి, అదేవిధంగా టీజీ భరత్, ఎస్ సవిత, వాసం శెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రామ్ చరణ్, రాంప్రసాద్ రెడ్డి.
మొన్న ఎవరో అలాగా అన్నారమ్మా, మీ అక్కోళ్ళ ఇంటికి వెళ్ళా బాగా ఎండిపోయావు ఏంటని అడుగుతుంది ఎవరో. మీ అక్కోళ్ళ ఇంటికి.
సో ఇలా మొత్తం 24 మంది అయితే పేర్లు అయితే రావడం జరిగింది. వీరందరూ కూడా మంత్రులు అనమాట. సరే, శాఖల కేటాయింపు అనేది మనకి ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ తెలుస్తుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.